ఏమొద్దు, కింద వేసుకుంటే అలా పెట్టదు. పూలు కూడా తీసేసి.
చక్కనైన డిజిటల్ చదువులు, చక్కైన ఆటపాటలు, తెలుగు ఇంగ్లీష్ మాధ్యమాలు, శారీరక పోషక భోజనాలు. చక్కనైన డిజిటల్ చదువులు, చక్కైన ఆటపాటలు, తెలుగు ఇంగ్లీష్ మాధ్యమాలు, శారీరక పోషక భోజనాలు, సంస్కారం నేర్పేటి గుడులు మా సర్కారు బడులు. సంస్కారం నేర్పేటి గుడులు మా సర్కారు బడులు. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తల్లిదండ్రులకు స్వాగతం, గురువులకు స్వాగతం.
నుంచి పిల్లలు సపోర్ట్ చేస్తున్నారంటే మా అమ్మగారు ఉన్నారు కదా అని చెప్పి అన్న ఇది ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అదే సిచ్యువేషన్ ఉంది. అలా కాదంటే టీచర్స్ ఏమి పిల్లల మీద బాధపడడం మీద కాదు, వాళ్ళు వృద్ధి వరకు రావాలని చెప్పి టీచర్స్ చెప్తారు. దాన్ని కూడా మీరు కూడా కొంచెం అర్థం చేసుకుని టీచర్స్ని సపోర్ట్ చేయండి. మేము మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని వచ్చి ఇన్ని ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళమే. స్కూల్లో చదివిన వాళ్ళు పిల్లలకి ఇది ఉండదు, ప్రగతి ఉండదు అని చెప్పి అంటే ఇంత ఫెసిలిటీస్ మా టైంలో ఇంత ఫెసిలిటీస్ లేవు. ఈ టైంలో ఇంత ఫెసిలిటీస్ ఇచ్చారు, మధ్యాహ్నం భోజన పథకాలు ఇచ్చారు, పిల్లలకి స్కూల్స్ బ్యాగ్స్ ఇస్తున్నారు. గవర్నమెంట్ ఇంత మంచి ఆపర్చునిటీస్ మీకు ఇస్తున్నారు అంటే మీరు ఇంకా మీరు సపోర్ట్ చేసి పిల్లల్ని మధ్యలో స్కూల్స్ మానేయడం కానీ ఇంకేంటంటే ఇలాంటివి చేయకుండా మీరు సపోర్ట్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి వాళ్ళు అంతగా అభివృద్ధి చెందాలంటే టీచర్తో పాటు మీరు కూడా సపోర్ట్ చేయాలి. అలాంటి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank
పెద్దలుగా విచ్చేసిన మన సతీష్ గారిని, అలాగే నన్ను కూడా ఆహ్వానించారు. స్కూల్ సిబ్బంది వారికి కూడా, అలాగే వచ్చిన పేరెంట్స్ అందరికీ, మా మెడికల్ టీం వారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు స్టార్స్ అన్నమాట. ఏంటంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు అని అంటే అసలు మన అందరం గ్యాదర్ అయింది ఎవరి కోసం అని అంటే వీళ్ళ కోసం. ఈ బుడ్డ వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా నేను చదువుకు మేడం చెప్పినట్లు చాలా విషయాలు నేను చెప్పాలనుకునే మేడం కూడా ఎక్స్ప్రెస్ చేసేసారు. ఏంటంటే చిన్నతనంలో స్కూల్ అనేది చాలా జ్ఞాపకాలతో కూడుకున్నది. ఆ వయసు ఏ వయసులో తీర్చాల్సిన ముచ్చట ఆ వయసులో మనకి తీరాలి. ఇప్పుడు చూస్తున్న వ్యవస్థలో మనం చూసినట్లయితే చదువుకుంటున్న పిల్లల్ని పుస్తకాల భారం చేత, లేదంటే చదవండి చదవండి అని ర్యాంకుల భారం పెట్టి వాళ్ళ మీద మనం మానసిక ఒత్తిడి అనేది చాలా వరకు తీసుకొస్తున్నారు. కానీ మన ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలో ఎంతో చక్కగా వికాసాన్ని పెంపొందిస్తూ వారికి మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడానికి చాలా కార్యక్రమాలు పెట్టింది. అందులో భాగమే ఈ పేరెంట్స్ టీచర్స్ డే మీటింగ్ అనమాట. ఎందుకు ఇది కండక్ట్ చేస్తున్నారంటే మన పిల్లలు ఎంతవరకు స్కూల్లో వాళ్ళు చదువుకుంటున్నారు, లేదంటే ఎంతవరకు మనకి మన పిల్లలకి అన్ని అందుబాటులోకి వస్తున్నాయి అనేది పేరెంట్స్ గా, తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఇంట్లో వరకు మాత్రమే కాదు, మన స్కూల్లోకి వచ్చి మన స్కూల్ పిల్లల యొక్క చదువు ఎలా సాగుతుంది అనేది తెలుసుకోవడం కూడా మన బాధ్యత. దానిని తెలియచేయడానికే ఈ పేరెంట్స్ టీచర్స్ డే మీటింగ్ పెట్టారని నేను అనుకుంటున్నాను. సో చాలా చక్కటి ఆలోచన. నేను ఇంతవరకు నేను చదువుకున్న టైంలో అయితే గవర్నమెంట్ స్కూల్స్ లో పేరెంట్స్ టీచర్స్ డే మీటింగ్ ఉండేది, కానీ ఏం జరిగేది కదా ఆ రోజు అనేవాళ్ళు. పేరెంట్స్ మీటింగ్ ఉంది ఈ రోజు అంటే ఒకళ్ళు ఇద్దరు వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఏదో చెప్పేసి పంపించేసేవాళ్ళు అంతే. కానీ ఈ రోజు చూస్తుంటే నిజంగా పేరెంట్స్ కూడా చక్కగా వచ్చి వాళ్ళు ముగ్గురు.
పోవాలా బడికి పోవాలా, సర్కారు బడిలోన చదువుకోవాలా చదువుకోవాలా. పలక తీయాలా బలపం పట్టాలా, బలపంతో ఆలు నువ్వు నేర్వాలా నువ్వు నేర్వాలా. అడుగేయాలా మొదటడుగేయాలా, ఆడుకొని పయనం మొదలెట్టాలా. బడికి పోవాలా బడికి పోవాలా, సర్కారు బడిలోన చదువుకోవాలా చదువుకోవాలా. మన ఊరు మన బడికి నువ్వు పోవాలి, చదువమ్మ బడిలోకి చేరిపోవాలి, సేద తీరాలి. మన ఊరు మన బడికి నువ్వు పోవాలి, చదువమ్మ బడిలోకి చేరిపోవాలి, సేదా తీరాలి. చిట్టి చిలకమ్మంటూ ఆటాడుకోవాలి, అందానంతా ఎత్తుకు నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలి. చిట్టి చిలకమ్మంటూ ఆటాడుకోవాలి, అందానంతా ఎత్తుకు నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలి. బడికి పోవాలా, బడికి పోవాలా, సర్కారు బడిలోన చదువుకోవాలా, చదువుకోవాలా. పంతులమ్మ చెప్పే కమ్మానైనా కథలే నీ భవితకు వేసేను బంగారు బాటాలే, బంగారు బాటాలే. పంతుల.
అలాగే పిల్లల్ని మనం ఎలాగా ట్రీట్ చేయాలి, ఎలాగ మనం వాళ్ళని పెంచాలి అనేది ఒక అంత బాధ్యత అంతా మన పేరెంట్స్ మీదే బాధ్యత ఉంటుంది. వాళ్ళని ఒక సక్రమంగా మనం జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకుని పిల్లల్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, ఏంటి అనేది మన ఉపాధ్యాయులు మనకి మన పిల్లలకి చెప్పింది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు మనం మనం ఎలాగా నడిపించుకోవాలనేది ఒక పేరెంట్స్ మీదే బాధ్యత అనేది ఉంటుంది. అది మీరు కరెక్ట్గా చూసుకుని పిల్లల్ని మనం అలాగా ట్రీట్ చేస్తే వాళ్ళు మంచి బాగా చదువుకుని బాగా ఎదరికి వెళ్ళడానికి ఉంటుందమ్మా. ఇంకోటి, ఈ ప్రోగ్రాము పెట్టింది మన మన ప్రభుత్వం. అది విద్యాశాఖ మంత్రి గారు తెలుసమ్మా? ఎవరికైనా తెలుసా? నారా లోకేష్ గారు అమ్మ, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి. ఈ కార్యక్రమం ఎందుకంటే అవేర్నెస్ అంటే పిల్లలు, పేరెంట్స్ మనం ఎలాగా దీన్ని మనం ఆ పిల్లలకి పేరెంట్స్ కూడా ఒక అవేర్నెస్ గా అంటే కొద్దిగా మనం వాళ్ళని ఎంకరేజ్ చేసి ఒక ఆలోచనలు బాగుండాలి, బాగా చేయాలి అని ఆయన ఆలోచించి, గవర్నమెంట్ ఆలోచించి ఈ ప్రోగ్రామ్ పెట్టిందమ్మా. అందరూ బాగా చదువుకుని బాగా, నేను కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాను, మీరు కూడా బాగా చదువుకుని.
ప్రాణం నీ తొలగదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం చాలదు దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే తప్పక మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలు చూపును, దయాదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలు చూపును, దయాదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. మనకున్న టైం సరిపోదు కానీ జరగంది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినమంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైం సరిపోదు కానీ జరగంది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినమంటే ఓటమితో నిలిచినట్టే. క్రమపద్ధతి లేని జీవనం కాలం విలువను మరిచిన సమయభావం గొప్పది, అది ఓటమి కట్టి పెడుతది. గెలిచిన వీరుడి మనసు ఎల్ల సమయం నీవైపో. గడిచిన నీ గత కాలాన్ని అడుగు కోల్పోయిందేదో అది తెలుసుకోని ముందుకు పోకు. విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. ఒకసారి నువ్వు బతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచేదిరా సమయం అంటే ముందర, విలువలతోని బతికే బతుకును అందిస్తదిరా నిండుగా. క్రమశిక్షణను బతిస్తదిరా సమయం నిత్యం. స్వేద సైనికుడై సాగర కాలం నీ నేస్తం. ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ, ధైర్యం నీకను నిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే అక్కడే మారదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలు.
ఆ, చాలా బాగా అంటే నేను ఎప్పుడూ మీటింగ్స్కి రాలేదు, వచ్చిన సైన్ చేసి వెళ్ళిపోయేదాన్ని. కానీ ఈరోజు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలు డ్యాన్స్లో కానీ, తల్లిదండ్రులు ముగ్గులు వేసే దాంట్లో కానీ, టీచర్స్ వాళ్ళని ఎంతగా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళ వెనక నుండి. ఆ, చాలా అంటే నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు తల్లిదండ్రులు కూడా చాలా బాగా వచ్చారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. చెప్పాలి టీచర్స్ గురించి, సార్ గురించి అని. చాలా thanks అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు పిల్లలు సంతోషంగా డాన్సులు వేయడం కానీ, తల్లిదండ్రులు ముగ్గులు వేయడం కానీ చాలా బాగుందండి. పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి ఇలాగా. మేము కూడా మా వంతు సహాయం చేస్తాం. మేము కూడా. నాకు ఈ సెలవు ఇచ్చిన సార్కి thanks అండి.
Gosani, I'm studying fifth class. To the respected village elders, donors, S M C chairperson, S M C vice, vice chairperson, S M C members, and dear my friends, hearty welcome to our school. Today we are celebrating a mega parents teachers meeting as a big festival. Our Honorable Education Minister of Andhra Pradesh, Sri Nara Lokesh Garu, called for the mega parents teachers meeting. Our government introduced Srimati Dokka Sitamma Midday Meals, Sri Sarvepalli Radhakrishnan Students Kits Scheme and Manabadi Mana Bhavishyat program in our school. Mediums and instru- instruction Telugu and English with well trained experienced teachers, library facility, computer and internet also available in my school. I am very happy to study in this school. I would like to say thanks to our headmaster for giving this opportunity to me. Thank you, sir. Thank you all. Jai Hind.
I am Sosita Fifth class. To the respected village elders, donors, S M C chairperson, S M C vice chairperson, S M C members, alumni members, parents, and my dear friends, hearty welcome to our school. Today we are celebrating a mega parents teacher meeting as a big festival. Our Honorable Education Minister of Andhra Pradesh, Sri Nara Lokesh Garu, called for the mega parents teacher meeting. Our government institution, Srimati Dokka Seethamma Midday Meals, Sri Sarvepalli Radhakrishnan Student Quiz Scheme and my and Manabadi Mana Bhavishyat program in our school. Millions of institutions Telugu and English with well trained and experienced teachers, library facility, computer and internet also available in my school. I am so I am very happy to study in, in my school. I would like to say to headmaster for giving this opportunity to me. Thank you, sir. Thank you. Jai Hind.
Jessica, I am studying second class. To the respected village elders, donors, S M C members, S M C chairperson, vice chairperson, S M C members, and all par- and all parents, my dear friends, hearty welcome to our school. Thank you.
ఉపాధ్యాయుల వారికి, టీచర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఈ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్కి వచ్చేసినట్టు తల్లిదండ్రులందరికీ, పిల్లలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్ అంటే ఎంతగానో చాలా బాగుందండి. ఎందుకంటే ఇంతలా ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు ఊహించింది కొంచెమే, కానీ జరిగింది ఎంతో అలా ఉందండి. మరి ఇంకా ఇంకా ప్రతిసారి కూడా ఇంకా ఇంకా మాడిఫై అవుతూ కూడా ఇంకెంతో అభివృద్ధి చెందాలని కూడా ఆశపడుతున్నామండి. అలాగే ప్రతిజ్ఞ చేసుకుందామండి. మండల ప్రజా పరిషత్ జూనియర్ బేసిక్ పాఠశాల విద్యార్థి తల్లినైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియచేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకితభావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.